ఓలా జరంత ఆగుర్రు ఆగుర్రే, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకీ అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఇంకా ఈరోజు అయితే సండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Sunday. లేవగానే ఫస్ట్ అయితే ఏం చేసినా పాలు పెట్టేసిన, టైం టెన్ అవుతుంది. సో క్వార్టర్ టు టెన్కి అట్లా లేచినాం. లేవగానే పాలు పెట్టేసి నిన్న మా చెల్లె తోమిన బోళ్ళు అన్నీ ర్యాక్లలో చదిరి ఇట్లా వచ్చి ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నా. మా చెల్లెనైతే ఇంకా నేను నైట్ అయిన బోళ్ళు అన్నీ తోముతుంది. ఈరోజు మా చెల్లె వెళ్తా అనేసి అంటుంది, రేపు కాలేజ్కి వెళ్ళాలి, ఇప్పటికే చాలా డేస్ అయింది అనేసి అంటుంది. మేమేమో ఉండు ఉండు రేపు వెళ్దు, ఈరోజు బయటికి వెళ్దాం, వరంగల్లో కొత్తగా పడింది కదా aranyam restaurant, చాలా బాగుంది కదా, అక్కడికి వెళ్ళేద్దాం ఈరోజు, రేపు వెళ్దులే అనేసి మేము అంటున్నాం. ఒకసారి ఏమో ఆ అంటుంది, ఒకసారి ఏమో ఆహా అంటుంది. మరి ఏమైతే చూడాలి, ఏం కర్రీ చేయాలి, సండే కదా, ఏం అసలు ఐడియా లేదు. బయటికి వెళ్ళినాం అనుకోండి ఇంట్లో కర్రీ చేస్తే వేస్ట్ అవుతుంది కదా, అదే ఆలోచిస్తున్నాం. ఇంక ఇప్పుడిప్పుడే లేచినాం కదా, ఆ ప్రాసెస్ అంతా పోను పోను చూసాము. ప్రస్తుతానికైతే టిఫిన్ అయితే చేయాలి. కొంచెం పెసరట్టు చేయాల్సిన పెసరపిండి అయితే ఉంది, పెసరట్టు అయితే పోసేస్తా, టమాటా పచ్చడి ఉంది, నేను పచ్చికంకిలు ఉన్నాయి కదా అవి అయితే ఏం చేద్దాం అనుకుంటాను, ఏం చేద్దాం అనేసి అనుకుంటున్నా. మహాకైతే డేట్స్ తినిపిస్తున్నా వాళ్ళ డాడీ, మహానైతే డేట్స్ తింటుంది. సో గైస్ ఈరోజు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. తెలుసు కదా, చూసే ముందు like, share, subscribe for more videos. Vlog continue అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడికి పోతాం ఏంది అనేది వ్లాగ్ కంటిన్యూషన్లో మీరే తెలుసుకోండి. అసలు ఇంట్లో వండుకుంటామా, బయటికి వెళ్తామా, మా చెల్లి వెళ్తుందా ఉంటుందా అని వ్లాగ్ కంటిన్యూషన్లో మీరే చూసేయండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పాలైతే వేడవుతున్నాయి. ఇక్కడైతే కంకి గింజలు ఎంచుకొని తినాలి, నూనెలు ఎంచుకొని పాల కంకులు. పెసరట్టు అయితే మూడో నాలుగో పెసరట్టు అవుతుంది అంతే. అప్పుడే గిన్నె తోమేసినావా నే బోళ్ళు? అడ్జస్ట్ కావాలి ఇంక ఈరోజు టిఫిన్కి. ఇంట్లో కేక్ కూడా ఉంది కదా, అప్పుడే సగం అయిపోయింది ఉల్లా కేక్. సగం కేక్ ఇలా కొంచెం చెప్పినా కదా నిన్న ఆంటీకి తీసుకెళ్ళినా, ఇంకొంచెం నేను మా భగత్ బాబు తినేసినాం, మా చెల్లె తినలే. ఇంక ఈరోజు సగం అంతా మా చెల్లె లేపెత్తది కేక్ మొత్తం. మా ఫ్రిడ్జ్ అయితే చూడుర్రి మొత్తం ఫుల్ ఫిల్ అయింది, ఎక్కడ సందు కూడా లేదు, మొత్తం ఫిల్ అయింది. నేను మామిడికాయలు తెచ్చిన వచ్చి నేను పచ్చడి కూడా పెట్టుకోవాలి, అది రేపు మా చెల్లె పోయినాక పెట్టుకుంటా. చెల్లె బోలు ఉంటుంది గాయస్. గుడ్ మార్నింగ్ చెప్ప మామూలు. Good morning. వాళ్ళైతే తినేసిర్లు పెసరట్టు ఒకటి అవుతుంది కావచ్చు నాకు. వాళ్ళైతే చెర్రీ ఒకటి తిన్నారు, మహాగాడు ఒకటి పెద్దది తిన్నాడు, మహాగాడికి మళ్ళీ ఇంకొకటి చిన్నది పోసిన. ఇక్కడ ఇవైతే వేయించుతున్నా. ఇవి తినేసినాక కేక్ ఉంది కదా, కేక్ తింటారు, వాటర్ మిలాన్, డేట్స్, అదేందో కానీ ఒకటేసారి ఇంటి నిండా స్నాక్సే ఉన్నాయి. గ్రేప్స్ ఉన్నాయి, వాటర్ మిలాన్ ఉన్నది, డేట్స్ ఉన్నాయి, ఇంకా రేగ్గాయలు, గంగరేగ్గాయలు ఉన్నాయి, మస్క్ మిలాన్ ఉంది.
ఇంకా ఇంకేమున్నాయి, కంకి గింజలు ఉన్నాయి. అన్నీ ఒకటేసారి అవుతుంది. ఇక నేను బ్రష్ చేసుకొని వచ్చి తినాలి. మహా ఒకటి పెద్ద తినేసింది, ఇంకా మళ్ళీ ఒకటి చిన్నది పోసిన. పెసరెట్టు ఎక్కువ పెడితే పిల్లలకు మోషన్ అవుతుంది అన్నట్టుగా ఎక్కువ పెట్టట్లేను. చికెన్ మసాలా కొంచెం పైనుంచి చల్లిన స్మెల్ మస్తు వస్తాను, క్రేజీగా వస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోయినట్టే. ఓ అమ్మా ఇవి నీకు అద్దురా, పెసరట్టు తిన్నావా నాన్న? నీకు పాలల్లో బ్రెడ్ వేసి తినిపిస్తా, ఓకేనా? అమ్మో వాటర్ రాకో. అదే పెట్టకే. ఎట్లనే అని బాగున్నాయి కదా?
వేడి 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 వేడి
బాగున్నాయా? మంచిగా చికెన్ మసాలా స్మెల్ మంచిగా వస్తాను. ఇవైతే కొన్ని ఇంకా వెనకక్క వాళ్ళకి వేసిన. ఈరోజు ముందక్క వాళ్ళు లేరు, ఉన్నా కూడా ముందక్క వాళ్ళు స్వీట్ కార్న్ తినరంట. ఇంకా ఇళ్ళనైతే మా చెల్లెకి కొన్ని వేసిన అన్నట్టు, తింటో తినో మళ్ళీ ఎంగిల్ వేసినాక దిగబెడితే ఎట్లా అని కొన్ని వేసిన. ఈ కొన్నేమో నాకు, ఏమో మా చెల్లెకి, ఇదేమో అక్క వాళ్ళకి ఇచ్చేసి వస్తా. మాకు ఏమో పెట్టకమ్ములు. మా చెల్లెకి నిన్న వారం కదా తినదు కదా, ఇంక ఈరోజు నైట్ పన్నెండు కాగానే తిన్నది, ఇక మళ్ళీ పొద్దున్న లేవంగానే తింటాను చూడండి. లేచి లేచి కేక్ పట్టింది గాయస్, బ్రష్ చేసి వేసుడే. నా నాన్న మనం బయటకు పోదాం దా, నీకు కూడా తీసుకురానా?
ముగ్గురు ఏటైనా ఆపితే.
ఆపుతా ఏంది ఆపుతే ఇప్పుడు నాకేమి ఇస్తావు? మళ్ళీ కేజీ కేక్ తెస్తావా? చెప్పు చెప్పు, కేజీ కేక్ తెస్తావా మళ్ళా? yummy yummy cake. అందుకునేటట్టుంది. దానా మనం బయటికి పోదాం, పిన్ని తింటది, మనం బయటికి పోదాం. పక్కనక్క వాళ్ళు కూడా నిన్న తినరనమాట, సాటర్డే వాళ్ళు. ముందు అట్లక్క వాళ్ళు లేకుంటుండే, వెనకక్క వాళ్ళు ఉన్నారు. ఇంక ఈరోజు అయితే ఇచ్చేస్తున్నా వాళ్ళకి కూడా చెరొక పీస్ చిన్నది. ఇంకా నిన్నటిదైతే కర్బూజా ఉండే సగం, దాన్ని అయితే మా చెల్లి ఇంకా పొద్దున్నే జ్యూస్ చేసేసింది. కేక్ తిన్నాక కాసేపు అట్లా ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఇట్లా జ్యూస్ అయితే తీసుకున్నాం, కర్బూజా జ్యూస్ అయితే.
వాటర్ మిలన్ కోసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే. మొన్న తిన్నా అక్కడ మేడారం
ఫస్ట్ ఫస్ట్ మహాకు పెట్టినావా నేను కొత్త కొత్త కాయ? అవును ఇప్పుడే ఫస్ట్ టైం కదా, ఈ ఇయరే ఫస్ట్ టైం.
తినమన్నావు. ఆ, మొన్న తినలే మేడారంలో,
స్వీట్ ఉన్నదే, ఇంకా కూల్ ఉంటే బాగుంటుంది.
అందుకే ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఈమెకు అవసరం లేదు ఫ్రిడ్జ్లో, మనం పెట్టుకొని తిన్నాం.
ఇది పెట్టనా?
పెట్టాలా అది ఫ్రిడ్జ్లో? పెట్టుకోవాలి.
ఇప్పుడే పెడతాను.
ఆగరా నీకే అని. హే గాయ్స్, మేమైతే ఫైనల్లీ బయటకైతే వెళ్తున్నాము. మా చెల్లి హాస్టల్కి వెళ్ళడం బంద్ అయిపోయింది, వెళ్ళట్లేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఎక్కడికి పోతున్నాం? ఏ రెస్టారెంట్ అని సర్ప్రైజ్ అంట, అదేదో ఉంది కొత్తగా ఉంటుంది, అడవి రెస్టారెంట్ అంట.
సర్ప్రైజ్.
అడవియేనా?
అరణ్యం.
aranyam restaurant. So అక్కడికైతే వెళ్తున్నాం గాయ్స్. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. యాక్చువల్లీ ఎప్పుడు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు టైం అయితే తెలుసు, ఫైవ్ థర్టీ అవుతుంది. మార్నింగ్ నుంచి స్నాక్స్, ఫ్రూట్స్, కేక్స్, ఇంకా పెసరట్లు ఇవే తిన్నాం. కానీ స్టిల్ ఇప్పటి వరకు అన్నం తిన్నాం. మా చెల్లె మనం ఏమన్నా ఏం తినలేదు. మా చెల్లెది ఏంటిదంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా చెల్లె డ్రెస్సులు నాకు లూజ్ ఉండేటివి, ఇప్పుడేమో నా డ్రెస్సెస్ మా చెల్లెకి లూజ్ ఉంటున్నాయి. అట్లా అయిపోయినాం. ఇంకా ఇంతసేపు మా చెల్లె నేను డ్రెస్సులు చూసుకుంటే సరిపోయింది. తీరా టైం చూస్తే ఫైవ్ థర్టీ అవుతుంది. లోపల ఎలకలు నాకైతే పరిగెడుతున్నాయి, వీళ్ళకైతే ఇంకా అవి తిన్నారు కదా, అవే సరిపోయినాయి అంట. సో ఇంకా ఫైనల్లీ మేమైతే ఇప్పుడు అడవి రెస్టారెంట్, అరణ్య అరణ్య రెస్టారెంట్కి పోతున్నాం గాయస్. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి.
చేస్తుంది.
చేసి అదేంటిది స్కాన్ మీ అంట, మెనూని స్కాన్ చేయాలంట.
మెను
సో వస్తావా? మనం ఇక్కడ స్కాన్ చేస్తే మెనూ ఫోన్లో వస్తుంది. చూపిట
మెను ఇట్లా వస్తుంది.
చూపి దగ్గరికి ఫోన్.
వెజ్ కావాలంటే వెజ్ సూప్స్ ఇవి, non veg soups, veg Chinese, non veg Chinese, tandoori veg starters.
ఆహా నాన్న, ఇక మనకు కావాల్సిన అన్నీ వస్తాయి కదా.
మన బిర్యానీస్ ఇక్కడ ఉంటుంది, బిర్యానీస్ అండ్ పులవ. ఇది ఎంత ఇది ఇక్కడ మనం నాన్ వెజ్ నాన్ వెజ్ అయినా కూడా ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మీద ఇక్కడ డైరెక్ట్ నాన్ వెజ్ మీద ఇట్లా వస్తాయి.
అమౌంట్ వచ్చేస్తుంది పక్కన.
దమ్ బిర్యానీ ఎంత, ఫిష్ బిర్యానీ
దీనికంటే బుక్ పెట్టడం బెటర్ కదా.
ఆఫీస్ అప్డేటెడ్
మా గుండెగాడు అది కూడా
మామ.
అవి ఎంత అవుతుంది మేనేజ్ పార్సల్ ఇస్తారు, అవి అయితే దమ్మే. ఫ్రైడ్ తీసుకున్నావా నాన్న?
aranyam restaurant అయితే నేనైతే ఇన్స్టాలో చూసిన. ఇంకా భగత్ బాబు అయితే పని మీద ఆడికిడికి పోతూ ఉంటాడు కాబట్టి ఆయనకు ఆబ్వియస్లీ తెలుసు. ఇంకా కొత్తగా రెస్టారెంట్ ఎక్కడైనా పడ్డదంటే మా భగత్ బాబు మమ్మల్ని తీసుకురావాల్సింది ఇట్లా డిఫరెంట్గా పడ్డ రెస్టారెంట్కి. ఇంకా నిన్ననే ఓపెన్ అయింది. ఇక మా చెల్లె కూడా ఎట్లా ఉంది కదా అనేసి ఈరోజు సండేనే కదా అన్నట్టుగా మేమైతే వచ్చేసినాము. బట్ లోపలికి వచ్చి చూస్తే అంత ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు అరణ్యము. ఏంటంటే ఒక అడవి లెక్క రీక్రియేట్ చేసి కుచు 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 అని పిట్టల సౌండ్ అట్లా పెట్టిర్రు, ఆడాడ జంతువులని కోతులని అట్లా పెట్టిర్రు అంతే. కానీ ఏమాట కామాట చెప్పుకోవాలి కానీ బిర్యానీ అయితే బాగుంది. బిర్యానీ ఎంత బాగుందో రేటు కూడా బయట దానికంటే ఎక్కువే ఉన్నదని చెప్పుకోవాలి. ఇక ఆ మాత్రం రేట్ ఉంటుంది కదా, సెటప్ గిటప్ వేసినందుకు వాళ్ళకు కూడా వెళ్ళాలంటే రేట్ గట్టినే పెట్టాలి ఇక వాళ్ళు కూడా. ఇక పొద్దున్న నుంచి మేము అన్నం తినలేదు కదా, అదొకటి ఇదొకటి తినుకుంటూనే కడుపు నింపుకుంటామే. ఇక ఆకలి మీద ఒక పట్టు పట్టినామండి బిర్యానీ అయితే. ఫస్ట్ ఒకటి ఆర్డర్ పెట్టినాం, ఎట్లుంటుందో చూడాలన్నట్టుగా ఆర్డర్ పెడితే మంచిగా ఉన్నదని మళ్ళీ ఒకటి ఆర్డర్ పెడతా అంట మేనేజరు. సార్ టైం కానీ టైంకి వచ్చి అంటే మేము ఫైవ్ థర్టీకి అట్లా పోయినాం కదా, టైం కానీ టైంకి వచ్చింది కదా, ఒకటి వేస్ట్ అయిపోతుంది కావచ్చు తినలేరు కావచ్చు అంటాడు. ఓరిని మాకు లేని బాధ మీకెందుకు ఆర్డర్ పెట్టే, మేము తింటేనే కదా పెట్టుకుంటాము, పర్లేదు తేండి అంటే తీసుకొస్తే ఆయన అటు పోయి ఇటు వచ్చే లోపే సెకండ్ కూడా లేపేసినాము. ఇక ఐదుగురం తినాల్సింది అయితే ముగ్గురమే తిన్నాము. ఓ మమ్మల్ని చూసి నవ్వుకుంటాండి ఇక ఆయన. ఫోటోలు గీటోలు అయితే ఎక్కడ దిగుదామన్నా కూడా మొత్తం లైటింగ్ పడి అసలే మంచిగా అత్తలేదు. ఇక మళ్ళీ బయటకి ఎక్కడికైనా పోదామని ప్రయాణం అయితే అవుతాము. ఎక్కడికి ఏంది అన్నది మీరైతే నెక్స్ట్ బ్లాగ్లో చూసేయండి. ఈ బ్లాగ్ అయితే ఇంతేనండి. Subscribe for more videos. Bye bye, take care, all good night everyone.